నల్గొండ రైల్వే కార్మికుల సమస్యల పరిష్కారం కోసం All India SC ST railway employees association నూతన భవనాన్ని ప్రారంభించడం జరిగిందని గుంటూరు డివిజన్ అధ్యక్షులు కృష్ణానాయక్ అన్నారు. శుక్రవారం జిల్లా కేంద్రంలోని రైల్వే స్టేషన్ సమీపంలో ఉన్న క్వార్టర్స్లో నూతన కార్యాలయాన్ని divisional secretary M Nageswararao, treasurer Ashok Chandra railway కార్మికులతో కలిసి ప్రారంభించారు. కార్యాలయంలో ఏర్పాటు చేసిన అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. బ్రాంచ్ అధ్యక్షులు జి జానయ్య, కార్యదర్శి రాజు, ట్రెజరర్ జి లింగ నాయక్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశానికి వివిధ డివిజన్ల సభ్యులు B Kumar, S Venu, CH Venkanna, D Nagesh, B Koti, Srinu సభ్యులు పాల్గొన్నారు.
సార్ ఇక్కడ, సార్ ఇక్కడ చూడండి సార్. ఓకే, అంతా ఇక్కడ చూడాలి. One second sir. Sir ఇక్కడ వన్ సెకండ్, వన్ సెకండ్ sir ఇక్కడ. ఓకే.
సంధ్యారాణి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
సార్ దగ్గర.
చైర్మన్ రమేష్ గారికి సన్మానం చేయవలసిందిగా కుమార్ని వేదిక మీకు రమ్మవలసిందిగా కోరుతున్నాం. కుమార్.
ఇక్కడ చూడండి సార్. ఇక్కడ చూడండి.
ఇప్పుడు నెక్స్ట్ మన రైల్వే ఇన్స్టిట్యూట్ సెక్రటరీ కాసాని ప్రసాద్ గారికి సన్మానం చేయవలసిందిగా. ఇప్పుడు మన యంగ్ డైనమిక్ లీడర్ నామల సీనియర్
సార్ ఇక్కడ చూడండి.
సార్ ఇటు చూడండి, ఇటు చూడండి సార్, అందరూ ఇటు చూడండి.
వన్ సెకండ్ ఇక్కడ సార్. సార్ వన్ సెకండ్ ఇక్కడ చూడండి. One second sir. Okay.
వాళ్ళకి చిన్న సన్మానము.
మేడం ఇక్కడ ఇటు చూడండి. Okay ready sir. One second Madam ఇక్కడ.
Nadikudi branch. మన దొనకొండ బ్రాంచ్ లక్ష్మయ్య గారు అండ్ కిరణ్ గారు.
ఓకే.
All India SC ST railway employees association office opening ఇచ్చేసిన మా కార్మికులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇలానే అందరూ ప్రోత్సహిస్తూ అన్ని సమస్యలను వాళ్ళ కృషితో తీర్చుకోవాల్సిందిగా కోరుతున్నాం.
నూతన బ్రాంచ్ని ఓపెన్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి మా All India SC railway employees association Guntur division president R Krishnanayak గారు వచ్చారు.
రండి సార్ మీరు.
అట్లనే Guntur division secretary N Nageswararao sir వచ్చారు. అదేవిధంగా మా రైల్వే కార్మికులు, నా తోటి మిత్రులు చాలామంది వచ్చి ఈ విజయం ప్రారంభోత్సవానికి తమ వంతు భాగస్వామ్యం అయి చాలా చక్కగా నిర్వహించి విజయవంతం చేయడం జరిగింది. నా పేరు లింగానాయక్, నల్గొండ బ్రాంచ్ ట్రెజరర్ని. మాట్లాడండి.
ఈరోజు మన గుంటూరు డివిజన్ బాడీ నూతన భవనానికి ఓపెనింగ్ వచ్చేసారు. చాలా విజయవంతం చేశారు. ప్రతి ఒక్కరికి పేరు పేరునాక నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మాకు భవనాన్ని ఓపెన్ చేసి వెళ్ళిండ్రు. ఇంకోటి మాకు
లాస్ట్ ఫైనల్ ఒక ఫోటో.
కానీ మాకు డివిజన్ బాడీ ఎమ్మటే సాల్వ్ చేసేస్తారు. మాకు ఏది ఉన్నా కానీ ఇంత విజయవంతం చేయడం చాలా అసలుకి అదృష్టం మేము అనుకుంటున్నాం.
అన్నా కిరణ్ నీ బ్రాంచ్ అకౌంట్ తీసుకోపో.
అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం ద్వారా All India SC ST rail employees association Guntur division తరఫున మేము డివిజన్ బాడీ రామావత్ కృష్ణానాయక్, నేను division president, Mande Nageswararao divisional secretary, Ashok Chandra divisional treasurer. అదేవిధంగా మా యొక్క దనకొండ నుంచి, నడికుడ నుంచి, అదేవిధంగా లోకల్ మన నల్గొండ బ్రాంచ్ నుంచి అందరూ రైల్వే కార్మికులు, ఎస్సీ ఎస్టీ రైల్వే కార్మికులు రావటం జరిగింది. రైల్వే కార్మికుల తరఫున మాకు ఇండియన్ రైల్వేస్లో కల్పించిన 1982వ సంవత్సరంలో రాజ్యాంగం ద్వారా మాకు All India SC ST railway employees association ఆఫీస్ని ఆనాడు ఇందిరాగాంధీ గారు మాకు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా మా యొక్క నల్లగొండ బ్రాంచ్లో ఉన్నటువంటి కార్మిక సమస్యల కోసం ఈరోజు ఈ యొక్క ఆఫీస్ని ఆల్రెడీ ఓపెన్ చేయడం జరిగింది. ఈ ఆఫీస్కి ఓపెన్ చేయడానికి వచ్చినటువంటి All India SC ST railway కార్మికులందరికీ కూడా ప్రేమపూర్వక హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, బాబాసాహెబ్ రాజ్యాంగంలో బాబాసాహెబ్ ఆలోచన విధానాన్ని All India SC ST railway employees association తరఫున మేము ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. అదేవిధంగా All India SC ST railway employees association డివిజన్లో ఏ సమస్య, ఏ అన్యాయం జరిగినా All India SC ST railway employees association కార్మికులకు అండకుంటుందని చెప్పి తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో భాగస్వామైనటువంటి All India SC ST railway employees association అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Krishna Nayak, SC ST association division president, Guntur division.
SC ST railway employees association Guntur డివిజన్లో ఒక 8 బ్రాంచ్లు ఉన్నాయి. ఈ 8 బ్రాంచ్ల్లో నల్గొండ బ్రాంచ్ ఈ మా క్యాపిటల్ సిటీకి సికింద్రాబాద్ జోనల్ కార్యాలయానికి దగ్గరలో ఉన్న నల్గొండ బ్రాంచ్ చాలా చైతన్యవంతమైనటువంటి యువకులు ఈ 20 సంవత్సరాల నాడు ఈ బ్రాంచ్ ఏర్పడడం, ఆఫీసు అలాట్ చేయడం జరిగింది. మరి ఈరోజు దాన్ని రెనోవేట్ చేస్తూ ఆ రెనోవేటెడ్ ఆఫీస్ ఓపెనింగ్కి మేమందరం ఇక్కడికి రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం కోసం దొనకొండ నుంచి దొనకొండ కార్యవర్గ సభ్యులు, అట్లానే గుంటూరు నుంచి రన్నింగ్ బ్రాంచి ప్రెసిడెంటు, అట్లానే మరి ముఖ్యంగా నడికుడి నుంచి అంజయ్య, నడికుడి బ్రాంచ్ సెక్రటరీ, వాళ్ళ టీము అందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. ఈ అసోసియేషను బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం సమతావాదం వైపు నడవాలనేటువంటి స్థితిలో ఎవరికి ఏ విధమైన ఇబ్బంది వచ్చినా, ఏ విధమైన సమస్య వచ్చినా పనిచేయడం కోసం ముందు ఉంటా ఉంది. మరి ఈ కార్మికుల సమస్యలు ఏవైనా కానీ, రిజర్వేషన్ పాలసీ ఆఫ్ రిజర్వేషన్ కానీ, లేకపోతే ట్రాన్స్ఫర్స్లో కానీ, లేకపోతే ఇంకా ఏవైనా డిస్క్రిమినేషన్ లాంటి ఏమన్నా చోటు చేసుకున్నట్లయితే వారి తరపున వారి కోసం ఈ అసోసియేషను నిజాయితీగా నిబద్ధతతో పనిచేస్తూ ఉంది. ఈ రోజు ఈ కార్యక్రమం ఇంత ఘనంగా నిర్వహించినటువంటి నల్గొండ బ్రాంచ్ కార్యవర్గం మొత్తానికి కూడా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇట్లాంటి కార్యక్రమాలు మరి ముందు ఇంకా పెద్ద ఎత్తున చేపట్టి అందరినీ చైతన్యవంతం చేయడం కోసం మా అసోసియేషన్ కృషి చేస్తూ ఉందని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. నా పేరు Nageswararao, working as station manager Guntur. ఈ అసోసియేషన్ గుంటూరు డివిజన్కి డివిజనల్ సెక్రటరీ పనిచేస్తూ ఉన్నాను. Thank you.